పుష్యమాసమును శూన్యమాసమని ఎందుకంటారు? సూర్యమానం ప్రకారం, చంద్రమానం ప్రకారం కలిసి ఉండే కొన్ని మాసాలను శూన్యమాసాలంటారు. ఉదాహరణకు సూర్యమానం ప్రకారం ధనుర్మాసము, చంద్రమానం ప్రకారం పుష్యమాసం కలిసి ఉన్న కొన్ని రోజులను శూన్యమాసం అంటారు. ధనుర్మాసం మొత్తం కూడా శూన్యమాసం కాదు. అదేవిధంగా పుష్యమాసం మొత్తం కూడా శూన్యమాసం కాదు. ధనుర్మాసం ప్రారంభమైన కొద్ది రోజులకు పుష్యమాసం ప్రారంభం అవుతుంది. అంటే ధనుర్మాసం ప్రారంభమైన మొదటి రోజు నుంచి పుష్యమాసం ప్రారంభమైన ముందు రోజు వరకు శూన్యమాసం కాదు. అదేవిధంగా ధనుర్మాసం అయిపోయిన తరువాత పుష్యమాసంలో మిగిలిన రోజులు శూన్యమాసం కాదు. మీనమాసంతో కూడిన చైత్రమాసం, మిథున మాసంతో కూడిన ఆషాఢమాసం, కన్యామాసంతో కూడిన భాద్రపద మాసం, ధనుర్మాసంతో కూడిన పుష్యమాసాలను శూన్యమాసాలంటారు. ఈ కాలంలో గృహప్రవేశము, ఉపనయనం, వివాహాది ముఖ్య శుభకార్యాలకు ముహూర్తాలు శూన్యం. అధిక మాసంలో కూడా శుభకార్యాలకు ఎటువంటి ముహూర్తాలు ఉండవు. కనుక ముహూర్తాలు లేని ఈ నెలలను శూన్యమాసాలంటారు. ఎటువంటి దైవ కార్యాలైనా పితృకార్యాలైనా శూన్యమాసంలో చేయవచ్చు. ఎటువంటి నిషేధం లేదు. మనకు చాంద్రమానం, సూర్యమానం అని రెండు రకాల కాలమానాలు క్యాలెండర్లో ఉన్నాయి. చంద్రుడి గమనాన్ని ఆధారం చేసుకొని చాంద్రమాన మాసాలు ఏర్పడతాయి. చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొనం అని 12 మాసాలు ఉన్నాయి. శుక్లపాడ్యమి మొదలుకొని అమావాస్య వరకు ఒక మాసముగా పరిగణిస్తారు. ఉత్తర భారతంలోని కొన్ని ప్రాంతాలలో పూర్ణిమ తర్వాత వచ్చే కృష్ణపాడ్యమి మొదలు మళ్ళీ వచ్చే పూర్ణిమ వరకు ఒక మాసముగా పరిగణిస్తారు. రోజుకు ఒక నక్షత్రం చొప్పున 27 రోజులు 27 నక్షత్రాలకు దగ్గర చంద్రుడు ప్రయాణం చేయడానికి 27.32 రోజులు పడుతుంది. దీనికి సైడ్రియల్ మంత్ అనే పేరు. చంద్రుడు కొంతకాలం వృద్ధి చెందుతూ పూర్ణస్థితికి చేరుకుంటాడు. పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ అనే 15 రోజులకు తిథులకు నామకరణం చేశారు. ఈ 15 రోజులను పృథ్వీపక్షము లేదా శుక్లపక్షము అని పిలుస్తారు. తిరిగి చంద్రుడు పాడ్యమి నుంచి అమావాస్య వరకు క్షీణించి పూర్తిగా కనిపించడు. ఈ 15 రోజులను బహుళపక్షము లేదా కృష్ణపక్షము అని పిలుస్తారు. చంద్రుడు వృద్ధి చెంది తిరిగి పూర్తిగా క్షీణించడానికి సగటున 29.5305879881 రోజులు పడుతుంది. దీన్ని సినోడైక్ మంత్ అంటారు. సంవత్సరం పూర్తి కావడానికి 354.37 రోజులు పడుతుంది.
భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి ఒక సంవత్సరం అంటే 365.25 రోజులు పడుతుంది. ప్రతి సంవత్సరం 11.12 రోజులు ముందుగానే పూర్తవుతుంది. ఈ కారణంగా తెలుగు పండుగలు 10, 10, 11 రోజులు ముందుగానే వస్తాయి. దీనిని సరిదిద్దడం కోసం ప్రతి 3 సంవత్సరాలకు ఒక నెలను అధిక మాసంగా చేరుస్తారు. చైత్రమాసం నుంచి ఆశ్వీజ మాసం వరకు వచ్చే మాసాలను మాత్రమే అధిక మాసాలుగా కలుపుతారు. మొదటి అధిక మాసం 28 నెలల తర్వాత వస్తుంది. వరుసగా 28, 34, 34, 35 నెలల తర్వాత అధిక మాసం పునరావృతం అవుతుంటుంది. అధిక మాసం ఎప్పుడు ముందు వచ్చి తర్వాత నిజమాసం వస్తుంది. అధిక మాసం కూడా శూన్యమాసంగా పరిగణించబడుతుంది. ఇటువంటి సవరణ లేదు కాబట్టి అరబిక్ కాలమానం ప్రకారం జరుపుకునే రంజాన్ శీతాకాలంలో, ఎండాకాలంలో, వానాకాలాలలో కూడా వస్తుంది. పూర్ణిమ రోజున చంద్రుడు ఏ నక్షత్రానికి దగ్గరగా ఉంటాడో ఆ నక్షత్రం పేరుతో ఆ మాసాన్ని పిలుస్తారు. ఉదాహరణకు చంద్రుడు పూర్ణిమ నాడు చిత్తా నక్షత్రం దగ్గర ఉంటాడు కాబట్టి చైత్రమాసం అని అంటారు. చంద్రుడు విశాఖ నక్షత్రంకు దగ్గరగా ఉన్నప్పుడు వైశాఖ మాసం అని పిలుస్తాడు. సూర్యుడు ప్రతి నెల ఒక రాశిలో ఉంటాడు. ధనుర్మాసంలో ధనుస్సు రాశి అనే దగ్గర ఉంటాడు. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం అను 12 రాశుల పేర్లతో 12 సూర్యమాన నెలలు ఉంటాయి. సూర్యుని చుట్టూ భూమి ఒక స్థిరమైన కక్షలో తిరుగుతూ ఉంటుంది. అందువల్ల సూర్యమానం ఆధారంగా చేసుకొని తయారు చేసిన కాలమానం ఋతువులను సామీప్యంగా ఉంటుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.